హాయ్ అందరికీ, welcome to home made recipes by Rajitha. Last వీడియోలో మాకు ఎల్లమ్మ పండగ ఉంది. సో పెయింట్ వేస్తున్నామని చెప్పాం కదా. పెయింట్ వేసుకున్న తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటామని చెప్పాం కదా. సో మేమైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాము. సో ఆ రోజు ఉదయం మా చిన్న మరిది వాళ్ళు ఆంజనేయ స్వామికి చందనం పెట్టించారు. సో అందరం మా ఫ్యామిలీ అందరం కలిసి ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో వాళ్ళు మొక్కుకున్నారంట మా చిన్న మరిది వాళ్ళు. సో ఆంజనేయ స్వామికి అయితే చందనం పెట్టించారు. ఇలా ఇక్కడ టెంపుల్లో అయితే పూజ చేసుకున్నారు. ఇక్కడ మా చిన్న మరిది మా తోటి కోడలు అయితే పూజ మీద కూర్చుండి పూజ చేస్తున్నారు. సో ఇలా ఫ్యామిలీ అందరం కలిసి టెంపుల్కి వెళ్ళడం చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడైతే మేము ఈ టెంపుల్ మా ఊర్లోనే ఉంటుంది. సో చిన్నగా ఉంటుంది, అయినా కూడా చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ అంటే నాకు చాలా ఇష్టము. ఇక్కడ మేమైతే శివుడికి అభిషేకం చేసి శివుడికి గంధం పెట్టేసి బొట్లు అయితే పెడుతున్నామండి. ఇక్కడ అయ్యగారు అయితే ఎవ్వరు రాలేదండి. సో ఇక్కడ మా బాబాయి, అక్కడ నిలబడ్డది మా అన్నయ్య, వాళ్ళిద్దరూ కలిసి పూజ చేస్తున్నారు. వీళ్ళిద్దరూ ఆంజనేయ స్వామి భక్తులండి. సో మా ఊర్లో ఏ పూజ జరిగినా కూడా శ్రీరామనవమి కానీ ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్లో ఏ Poojalu జరిగినా వీళ్ళే ముందుండి చేస్తారండి. సో ఇక్కడ మా పిల్లలైతే అందరు కూర్చున్నారు చూడండి. మా పిల్లలు, మా తోటి కోడలు వాళ్ళ పిల్లలు, తనైతే మా చిన్న తోటి కోడలు వాళ్ళ తమ్ముడండి. సో ఇక్కడ మా ఫ్యామిలీ అందరం ఇక్కడ శివుడికైతే గంధం పెట్టేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశామండి. ఇలా అయితే అందరం కూర్చుండి పూజ చేసుకుంటున్నాము. వీళ్ళైతే మా చిన్న మరిది అండ్ మా చిన్న తోటి కోడలండి, వాళ్ళైతే పూజ చేస్తున్నారు. ఇక్కడ మంత్రాలు చదివేది మా బాబాయ్ అండి. సో తను బాగా పూజ చేస్తాడు. సో ఆంజనేయ స్వామి దండకం అయితే అసలు చూడకుండా చదివేస్తాడండి. సో ఇలాగ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యం అయితే చూపించారు. సో ఇక్కడైతే అందరం కూర్చున్నామండి. ఇక్కడ మా చిన్న తోటి కోడలు వాళ్ళ అమ్మ, మా ఆడపడుచు వాళ్ళ పాప, మా తోటి కోడలు, నేను, ఇక్కడ అందరం అయితే కూర్చున్నాము. ఇక్కడ మా పిల్లలు చూడండి, చాలా వాళ్ళైతే హ్యాపీగా ఉన్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంకా మేమైతే ఇప్పుడు ఆంజనేయ స్వామి పూజ చేసుకొని ఇంటికి వెళ్ళి వ్రతం చేసుకోవాలి.
సో పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము. సో ఫ్యామిలీ అందరము ఒక వీడియో ఒక పిక్ తీసుకుందామని చెప్పేసి బయటకు వచ్చి నిలబడ్డాం. సో ఇంకా సెట్ చేసుకుంటున్నారు, నిలబడి ఎలా పిక్ తీసుకుందాము అని చెప్పేసి ఇక్కడ ప్రిపేర్ అవుతున్నారండి. సో ఇలాగైతే అందరం నిలబడ్డాము. మా చిన్న తోటి కోడలు వాళ్ళ అమ్మ, మా తోటి కోడళ్ళు, మా అత్తయ్య, నేను, మా ఆడపడుచు, మా హస్బెండ్, వాళ్ళిద్దరు మా మరుదులు, అందరం నిలబడ్డాం. వీళ్ళైతే మా పిల్లలండి. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా వ్రతం స్టార్ట్ చేసామండి మా చిన్నత్తయ్య తను. సో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకున్నామండి. వ్రతం అయితే చాలా బాగా చేసుకున్నామండి. ఇక్కడ పూజారి కూడా వచ్చారు, అయ్యగారు వచ్చి వ్రతం అయితే చేసి వెళ్ళాడు. సో చాలా బాగా అనిపించిందండి. అందరం మా అత్తయ్య వాళ్ళు, నేను, మా తోటి కోడలు ఇద్దరు అందరం కలిసి పూజ చేసుకున్నాం. ఇక్కడ మా చిన్నత్తయ్య అయితే ప్రసాదం పెడుతుంది. సో ఇక్కడైతే అందరూ నోము అయిపోయిన తర్వాత అన్నం అయితే తింటున్నారు. సో వీళ్ళు మా ముగ్గురు త్రిమూర్తులండి, మా పిల్లలు. ఇప్పుడైతే ఇక్కడ మా పిల్లలు కూర్చున్నారు. మా చిన్నత్తయ్య ప్రసాదం పెడుతుంటే చిన్ననాన్ని నేను పెడతాను నేను పెడతాను అని చెప్పేసి మా అత్తయ్య దగ్గర నుంచి తీసుకున్నారు. సో ఇంకా మా అత్తయ్య, మా చిన్నత్తయ్య ఇంకా పిల్లలకి ఇచ్చేసి తను వేరే పని చేస్తుంది. సో చూడండి ఇక్కడ మా బాబు అయితే సిరా ప్రసాదం పెడుతున్నాడు, మా పాప అయితే తీర్థం పెడుతుంది. ఆ మధ్యలో ఎల్లో షర్ట్ అబ్బాయి మా తోటికోడలు వాళ్ళ బాబు, వాడైతే ఎలా పెడుతున్నాడు అని చెప్పేసి చూస్తున్నాడు మా వాడు. ఇంకా వాడైతే అక్కడ పెట్టడానికి ఆకులు ఉంటాయి కదా, ఆకులు ఇస్తున్నాడు. అవి అరటాకులు కాదండి, మోతుకాకులు. మా సైడ్ చాలా మోతుకు చెట్లు ఉంటాయండి. సో వాటికి తీసుకొచ్చిన ఆకులు తీసుకొచ్చి మేమైతే అందరికీ ప్రసాదం పెడుతున్నాము. సో ఇంకా ఇంటి పక్కన అందరికీ ఇలా పూజ చేసుకుంటున్నామని చెప్పేసి చెప్పాము. సో అందరూ వచ్చి దేవుడికి నమస్కరించుకొని తీర్థప్రసాదాలు అయితే తీసుకుంటున్నారు. సో మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారండి, అందరికీ తీర్థం ప్రసాదం ఇస్తూ. సో పిల్లలకి చాలా హ్యాపీగా ఉంటుంది కదండి ఇలా చేస్తే. మనం కూడా, మేమైతే చిన్నప్పుడు ప్రసాదం పెట్టడానికి పూజ చేసుకున్నప్పుడు ప్రసాదం పెట్టడానికి నేను పెడతానంటే నేను, నేను పెడతానంటే నేను అని చెప్పేసి పోటీ పడి మరీ ఈ ప్రసాదం అయితే పెట్టేవాళ్ళమండి. సో ఇప్పుడు మా పిల్లలు కూడా అంతే అండి, వాళ్ళు కూడా అలానే చేస్తున్నారు. సో ఇప్పుడు పూజ అయితే సత్యనారాయణ స్వామి పూజ అయితే కంప్లీట్ అయిందండి. మాకు ఎల్లమ్మ సిద్ధోగం ఉందని చెప్పాం కదండి. సో ఈరోజు అయితే మాకు ఎల్లమ్మ సిద్ధోగంకి ముందే గడ కడతారండి. గడ అంటే నెమలికలతోటి కడతారు. సో అది మాకు చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ ఇక పూజ అయిపోయిన తర్వాత ఇక్కడంతా క్లీన్ చేసుకున్నాము. ఇక్కడైతే ఎల్లమ్మను ఇంటికి తీసుకొచ్చుకుంటాము. సో ఇక్కడ ఈ పీట మీద ఎల్లమ్మ విగ్రహంని పెట్టేసి ఇక్కడ పూజ చేసుకొని ఇక్కడ గడ వస్తుంది. ఆ గడ పట్టుకొని మగవాళ్ళందరూ డ్యాన్స్ చేస్తారండి. సో అది మా గౌడ్స్లో ప్రతి ఒక్కరూ కంపల్సరీ చేస్తారు. ఇంకా మా కులదైవం అండి ఎల్లమ్మ తల్లి అంటే. చూడండి, గడ అంటే అదే. సో ఇలా వచ్చిన వాళ్ళకి, గడను పట్టుకున్న వాళ్ళు, ఎల్లమ్మను పట్టుకున్న వాళ్ళకి కాళ్ళకైతే వాటర్ పోసి వాళ్ళ కాళ్ళను కడిగి మేము ఇంట్లోకి తీసుకెళ్తాము. సో చూడండి, ఇలాగైతే డ్యాన్స్ చేస్తారండి. సో ఒకసారి వాచ్ చేయండి వీడియోని. అలా గడ పట్టుకొని మనం డ్యాన్స్ చేస్తుంటే ఆ నెమలికలన్నీ కింద పడాలండి. సో ఎన్ని కింద పడితే అంత బాగా చేశారని అర్థం అన్నమాట. సో ఇలా ప్రతి ఒక్కరూ చేస్తారండి. చూడండి. సో చూడండి, ఇప్పుడైతే చేసేది మా చిన్న తోటి కోడలు వాళ్ళ తమ్ముడండి. సో తను చాలా చాలా బాగా చేశాడండి. చూడండి, అలా చేయడం కూడా ఒక ఆర్టే కదండి. తను చేస్తుంటే అలానే చూస్తూ ఉండాలనిపించింది అందరికైతే. చాలా బాగా చేశాడు. సో అందరూ బాగా చేశారు. సో ఇంకా మా బన్నీ అయితే ఇంకా బాగా చేశాడు. సో ఇక్కడ ఎల్లమ్మ దేవత విగ్రహం అండి.
ఇక్కడ చూడండి.
సో అందరూ అయితే చాలా బాగా చేశారండి. సో మాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడైతే మా చిన్న మరిది చేస్తున్నాడండి. సో ఇలాగైతే మేము పండగ చేసుకున్నాము. సో ఇంకా ఎల్లమ్మ సిద్ధోగము, పోచమ్మ బోనాలు, ఎల్లమ్మ బోనాలు అన్నీ వీడియోస్ పెడతానండి. తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. Thank you for watching my video.